I'm Arshiya Mubeen, consultant gastroenterologist at Gemcare Kamineni Hospital. So ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ స్ట్రెస్. సో స్ట్రెస్ వల్ల డైజెషన్ ఎఫెక్ట్ అవుతుందా లేదా? స్ట్రెస్ జనరల్గా డైజెషన్ ఎఫెక్ట్ చేయదు అన్నది మిత్. బట్ డెఫినెట్గా స్ట్రెస్ అనేది మనకు డైజెషన్ని ఎఫెక్ట్ చేస్తుంది. స్ట్రెస్ వల్ల ఏమవుతుంది అని చెప్పేసి అంటే మనకు గట్లో రిలీజ్ అయ్యే హార్మోన్స్ అన్నవి కొంచెం అప్ అండ్ డౌన్ అవుతాయి. సో దానివల్ల మనకు మోటిలిటీ డిజార్డర్స్ అన్నవి వస్తాయి. అంటే కడుపులో ఉండే స్టమక్ కంటెంట్ ముందుకి మూవ్ అవ్వకుండా చాలా టైం వరకు అట్లే ఉంటుంది. సో అట్లానే ఉండిపోవడం వల్ల మనకు సిమ్టమ్స్ లైక్ మనకు బర్ప్ రావడము, లేకుంటే మనకు రిఫ్లెక్స్ అన్నది రావడము అన్నది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. సో అలా డిస్కంఫర్ట్ అనేది డెవలప్ అవుతుంది. So stress definitely causes some indigestion problems to you. So అది మిత్ అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. స్ట్రెస్ డెఫినెట్లీ అవాయిడ్ చేయాలి, తగ్గించాలి. యూజువల్ రీసెంట్గానే మనకు యోగా డే అన్నది జరిగింది. So yoga, meditation and lifestyle changes are very much important and they help us to reduce our stress. So దాన్ని కరెక్ట్గా అందరూ చేయాలి, స్ట్రెస్ని రెడ్యూస్ చేసుకోవాలి. చెప్పడం ఈజీనే, బట్ డెఫినెట్గా అందరూ ట్రై చేయాల్సిందే. Thank you.